Praise the Lord. ఈరోజు ప్రభు మీకు ఇస్తూ ఉన్న వాగ్దానాన్ని హృదయపూర్వకంగా స్వీకరించడానికి సిద్ధపడుతున్నారా? అలాగే ఈ వాగ్దానాలు ప్రతిరోజు తీసుకుంటున్న మీరు మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేస్తూ ఉన్నారా? షేర్ చేయండి, మీకు ఎంతో క్షేమము కలుగుద్ది. మీ పిల్లలకు, మీ ఆప్తులకు, మీ అన్నదమ్ములకు, మీకు మీ యొక్క రక్త సంబంధులకు అందరికీ ప్రతిరోజు ప్రార్థనాపూర్వకంగా సిద్ధపరిచే ఈ వాగ్దానాలను షేర్ చేయండి. వారు దీవించబడతారు. వారి దీవెనలకు మీరు కూడా కారకులవుతారు. మరి ఈరోజు దేవుని వాగ్దానాన్ని మనం స్వీకరించుదామా? అందుకు సిద్ధంగా ఉన్నారా? యోహాను సువార్త 10వ అధ్యాయం 27వ వాక్యం ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నారు. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును. ఆహా, ఎంత చక్కని మాట ప్రభు మాట్లాడేది. నా గొర్రెలు నా స్వరము వినును, వాటిని నేను ఎరుగుదును. అంటే దేవుడు మాట్లాడే ఆ మాటనంట ఆయన గొర్రెలు వింటూ ఉన్నాయంట. అవి ఆయన స్వరాన్ని వింటూ ఉన్నాయి. అంటే ఆ ప్రభు ఏమి చెబుతూ ఉన్నాడో ఆ గొర్రెలు వింటూనే ఉన్నాయి. వాటిని కూడా ఆ ప్రభు ఎరుగుదుడంట. నా గొర్రెలు నా స్వరం వింటాయి, నేను వాటిని ఎరుగుదును, అవి నాకు తెలుసు. నీవు దేవుడికి తెలుసు. నిన్ను ఆయన చూస్తూ ఉన్నాడు, నిన్ను ఆయన చూస్తూ ఉన్నాడు. అందుకే ఆయన అంటున్న మాట, నేను వాటికి నిత్య జీవమును ఇచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికీ నశింపు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన స్వరాన్ని ప్రతిరోజు వాగ్దాన రూపంలో వింటున్న పిల్లలారా, మీకు పొరపాటును కూడా నాశనము అనే మాట మీ కుటుంబంలో, మీ జీవితంలో మీ చెవికి వినబడదు. కారణం ఏమిటో తెలుసా? మీకు నిత్య జీవమును నా ప్రభు అయిన యేసయ్య ఇస్తూ ఉన్నాడు. ఆమేన్. నా యేసయ్య ఈరోజు మిమ్మల్ని చూస్తున్నాడు. ఎందుకని మీరు ఈ మాట ఎప్పుడైతే వింటున్నారో అప్పుడే నా ప్రభు మిమ్మల్ని చూస్తూ ఉన్నాడు. ఆయన చూసి మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. మీకు ఆయన ఇచ్చుచున్న గొప్ప మాట ఏమిటో తెలుసా? గనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడునో వాటిని నా చేతి నుండి అపహరింపడు. నీవు దేవుని చేతుల్లో ఉన్నావు, నువ్వు వెడంగా లేవు. ఈ వాగ్దానాన్ని వింటున్న నీవు దేవుని చేతుల్లో ఉన్నావు. ఒకవేళ ఇప్పుడు ఏదైనా శ్రమలో ఉన్నావేమో, ఏదైనా కష్టంలో నువ్వు బాధపడుతున్నావేమో, ఇబ్బందులలో ఉండి నా పరిస్థితి ఏమైపోతుందో అని నీవు ఆందోళన చెందుతున్నావేమో, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఆయన గొర్రెలైన మీరు నశించరు. ఆయన చేతుల్లో ఉన్నారు మీరు. ఎవ్వడు ఆయన చేతుల్లో నుండి మిమ్మల్ని లాక్కుని ఎవ్వడు నశింప చేయలేడు. ఏ దుష్టుని వల్ల కాదు, ఏ అప్పుల వల్ల కాదు, ఏ జబ్బుల వల్ల కాదు, ఏ వ్యక్తుల వల్ల కాదు. మీరు దేవుని రెక్కల చోటను భద్రపరచబడతారు. కన్నులు మూస్తారా? ఈ వాగ్దానాన్ని స్వీకరిస్తే మీరు ఆయన గొర్రెలని నమ్మండి, ఆయన స్వరము మీరు వినండి, ఆయన స్వరము వినే మిమ్మల్ని ఆయన చూస్తున్నాడని కూడా నమ్మండి. ఈరోజు మీతోనే మాట్లాడాడు ప్రభు ఈ మాట. కాబట్టి ఆందోళన చెందవద్దు, శ్రమలను చూసి భయపడొద్దు. ప్రభు మిమ్మల్ని కాపాడడానికి తన చేతుల్లో పెట్టుకున్నాడు. కళ్ళు మూస్తారా? చిన్న ప్రార్థన చేస్తా. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, స్తోత్రములు నాయన. ఈరోజు ఈ వాక్యపు వాగ్దానాన్ని ఎవరైతే బిడ్డలు స్వీకరించారో ఈ పిల్లలను మీ మహిమలో ఆశీర్వదించి, దేవా మా ప్రభువా, దుష్టుని చేత కలిగిన ప్రతి గాయము నుండి విడిపించి, ప్రతి బాధ నుండి తప్పించి, ప్రభువా నీ పిల్లలు నీ స్వరము వింటూ ఉండగా నీ చేతులలో సదాకాలము నీ పిల్లలను సురక్షితంగా ఉంచుచున్నందుకు స్తుతులు చెల్లించుకుంటూ యేసునామంలో ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానాన్ని దేవుడు మీకు ఇచ్చాడు. మీరు నశింపరు, మీరు దేవుని గొర్రెలు, ఆయన స్వరం వింటున్నారు, ఆయన మిమ్మల్ని ఎరిగి ఉన్నాడు. నిశ్చయంగా మీరు ధన్యులు. God bless you.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
పాలకొల్లులో ఏప్రిల్ 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో ఏప్రిల్ 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
మాచర్లలో ఏప్రిల్ 19వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల. గుంటూరులో ఏప్రిల్ 20వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 4 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
గుంతకల్లులో ఏప్రిల్ 21వ తేదీ సోమవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, తిలక్ నగర్, ఎస్ఎల్వి థియేటర్ దగ్గర, గుంతకల్లు.
ఆదోనిలో ఏప్రిల్ 24వ తేదీ గురువారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. వినుకొండలో ఏప్రిల్ 26వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నర్సరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
ఏలూరులో ఏప్రిల్ 27వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
అనంతపురంలో ఏప్రిల్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Sri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
రాజమండ్రిలో ఏప్రిల్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, Apsara theatre దగ్గర, రాజమండ్రి. ఈమెకి మొదట బాబు ఉన్నాడు. తర్వాత ఈమె ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు 9వ నెల జరుగుతూ ఉన్నప్పుడు వైద్యులు చెప్పింది ఏంటంటే, ఊపిరితిత్తులు ఇంకా పూర్తిగా గట్టిపడలేదు, ఆ బిడ్డకి ఆరోగ్య విషయంలో ఏదైనా మనం ఊహించింది జరగవచ్చు అని చెప్పేసి వైద్యుల మాట. అలాంటి పరిస్థితుల్లో నిండు చూలాలుగా ఉన్నటువంటి ఈమెను తన తల్లిగారు పాలకొల్లులో జరుగుతున్నటువంటి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలోనికి తీసుకుని వచ్చారు. దైవజనులకి ఆ బాధనంతా కూడా చెప్పారు. అయ్యా, ఏ లోపం లేకుండా ఆరోగ్యవంతమైనటువంటి బిడ్డ పుట్టేలాగా ప్రార్థన చేయండి అని చెప్పేసి దైవజనులు కోరగా, మేకులతో సిలువకు దిగుగొట్టబడినటువంటి ఆ యొక్క పవిత్రమైన చెయ్యి తైలంలో ముంచి తలను అభిషేకించి, ఆ తర్వాత ఈ ఉదరం మీద చెయ్యి ఉంచి గర్భస్థ శిశువు క్షేమం కోసం దైవజనులు ప్రార్థన చేశారు. ప్రార్థన చేసి వెళ్ళిన తర్వాత వారం రోజులకి ఈమెకి సిజేరియన్ చేసి బిడ్డను తీయడం జరిగింది. అంతా కూడా పరీక్షించి చూస్తే ఏ లోపం లేని చక్కని బిడ్డ మరి ఈమెకు దేవుడు అనుగ్రహించాడు. బిడ్డ ఆరోగ్యవంతంగా పుడితే ఒక టీవీ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసుకుంటానని చెప్పేసి వీళ్ళ అమ్మమ్మ గారు తీర్మానం చేసుకున్నారట. ఆ ప్రకారంగానే దేవుడు ఆరోగ్యవంతమైన బిడ్డను ఇచ్చాడు. ఈ రోజున బిడ్డను తీసుకుని వచ్చి సాక్ష్యం చెప్పుకొని అనుకున్న తీర్మానం ప్రకారం టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేస్తూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఆత్మకూరులో మే నెల 1వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. విజయవాడలో మే నెల 5వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో మే నెల 6వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. ఖమ్మంలో మే నెల 7వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. సూర్యాపేటలో మే నెల 7వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ. రేపల్లెలో మే నెల 8వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా. మార్కాపురంలో మే నెల 10వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ దగ్గర, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం. Addada లో మే నెల 11వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో మే 12వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో మే 13వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో మే నెల 14వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar municipal office దగ్గర, నంద్యాల. నర్సరావుపేటలో మే నెల 14వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా. మిర్యాలగూడలో మే నెల 15వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. కర్నూలులో మే నెల 15వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, railway station దగ్గర, రాజ్ థియేటర్ ఎదురుగా, RS road, Kurnool.
Siluva mission వారిచే నిర్వహించబడుచున్న శక్తిగల ప్రార్థనా కూడిక, దేవునితో ముఖాముఖి ప్రార్థన. దేవునితో ముఖాముఖి ప్రార్థన. పూర్వపు దినములలో దేవుని ప్రజలు వారి శ్రమల నుండి విడిపించబడి దేవుడు అనుగ్రహించు గొప్ప దీవెనలను పొందవలెనని మొర్దెకై, దావీదు, దానియేలుల వంటి మహాభక్తులు ఎందరో ఉపవాసముండి గోనెపట్టా కట్టుకుని బూడిద పోసుకొని చేసినటువంటి శక్తివంతమైన ప్రార్థనను పోలి ఈ అంత్య దినములలో దేవునిచే ఎన్నుకొనబడి దేవుని ప్రజల క్షేమాభివృద్ధి కొరకు దైవజనులు Kreesthu Rayabari గారు గత 20 సంవత్సరాలుగా ప్రతి ఏటా ఈ విధమైన శక్తిగల ప్రార్థనలు చేయుచు ఏండ్ల తరబడి ఉపవాసములో గడిపి గోనెపట్టా కట్టుకుని బూడిదలో మోకరిల్లి కన్నీటితో అంగలార్చి దేవుని ప్రజలు దీవించబడు నిమిత్తం బలమైన ప్రార్థనలు చేయుచుండగా ఆ ప్రార్థనలలో పాల్గొనిన వారు వేల కొలదిగా దీవించబడి రోగులు ఎందరో స్వస్థత పొందుకొనుచున్నారు. మేలులు పొందిన వారనేకులు తమ సాక్ష్యముల ద్వారా దేవుని మహిమపరచుచున్నారు. శక్తివంతమైన వాక్యము ద్వారా పట్టబడిన వారు మారు మనస్సు పొంది రక్షించబడుచున్నారు. కావున చూస్తున్న మీరు ఏ సమస్యలతో బాధపడుచున్నను ఒక్కమారు ఈ శక్తిగల ప్రార్థనా కూడికలో పాల్గొనండి. ఆశీర్వాదము కొరకు వచ్చిన వారందరి తలలను తైలముతో అభిషేకించి ఆరోగ్యము, సంతానము కొరకు ప్రార్థించి ఆశీర్వదించిన అంజూర ఫలమును ఉచితముగా అందించెదరు. దేవునితో ముఖాముఖి ప్రార్థన జరుగు స్థలముల వివరములు: హైదరాబాద్లో మే నెల 6వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. నెల్లూరులో మే నెల 13వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. కర్నూలులో మే నెల 15వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, RS road, Raj theatre ఎదురుగా, రైల్వే స్టేషన్ దగ్గర, కర్నూలు. తప్పక రండి, పాల్గొనండి, దైవ దీవెనలను పొందండి.